కూడా మాంగళ్యానికి మీద పసుపు కుంకుమ రెండు పుష్పాలు పెట్టి పూజ చేస్తుండాలి. ఓం జాతవేదసేసురవ
పృథివీ బహుళాన వర్వే భవాతోకాయతనయాయ శయ్యోః
విశ్వానినో దుర్గః జాతవేదస్సింధున్న పృతనాజితకుం సరమాన భుగ్రభక్తిగుం భువే మాంగళ్యగౌర్యై నమః.
తనూనాం.
సర్వోపచార పూజాం పరికల్పయామి.
ఓం ఈశానాం జగతోస్య వెంకటపతోర్విష్ణోః పరాం ప్రేయసీం. నీరాజన దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రక్షాంధార.
ఆ మాంగళ్యం పట్టుకొని నిల్చొని ఉండాలి, నిల్చోవాలి అందరూ.
మగవాళ్ళు మాంగళ్యం పట్టుకొని లేచి నించోవాలి.
ఆడవాళ్ళు మాత్రం కూర్చొని ఉండాలి. ఆ మాంగళ్యం ఉల్టా కట్టకుండా అంటే జాగ్రత్తగా ఆ మాంగ పట్టుకొని మగవాళ్ళు జాగ్రత్తగా మంగళ మంగళహారతులు చూసుకుంటూ కింద చూసుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. మీ చుట్టూ మీరే, మీ చుట్టూ మీరే కుడి వైపు, కుడి చేతి వైపు తిరగాలి ప్రదక్షిణం.
మూడు ప్రదక్షిణలు కుడి చేతి వైపు తిరగాలి.
మనం దేవుని దగ్గర దేవుడి ముందు చేస్తాం కదా ప్రదక్షిణం, అట్లా చేయాలి.
కుడి చేతి వైపు ప్రదక్షిణ తిరగండి. కుడి చే- ఆహా, మీరు అక్కడే పట్టుకొని తిరగండి అంతే, ఆరు చుట్టూ కాదు.
మాంగళ్యం పట్టుకొని మీ చుట్టూ మీరు దేవుడి ముందు ప్రదక్షిణం చేసినట్టు దేవతలందరినీ తలుచుకోండి. ఈ మాంగళ్యం కట్టుడు దేవతల సాక్షిగా, పెద్దల సాక్షిగా కడుతున్నారని మీ తల్లిదండ్రులు దేవతలను తలుచుకుంటూ ప్రదక్షిణం చేయండి.
మాతృదేవో భవ.
మాతృదేవో మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గా దేవి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తస్తు ఏతత్ సుముహూర్త.